Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఎట్టకేలకు రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారి ఎన్నికల మేనిఫెస్టోలో rythu bharosa అనే పథకం ద్వారా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క rythu bharosa కింద వానాకాలం సీజన్కు సంబంధించి ఏడు వేల రూపాయలు అయితే జమ చేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు నిధుల విడుదలకు ఆమోదం తెలిపింది. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు వస్తాయి, ఏ జిల్లాల రైతులకు డబ్బులు జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. చాలామంది ఏంటంటే చూసి చూడకుండా వెళ్ళిపోతున్నారు. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో rythu bharosa అనే పథకం ద్వారా గతంలో ఇస్తున్నటువంటి రైతు బంధుకు పదివేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఇక rythu bandhu స్థానంలో రైతు భరోసాను తీసుకొచ్చి ఒక్కో రైతుకు కూడా పదిహేను వేల రూపాయలు అందిస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు భరోసాకు సంబంధించి తొలి విడత ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క నిధుల విడుదలకైనా ఆమోదం అయితే తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి తప్పకుండా ఈ డబ్బులు విడుదల చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక ఎప్పటి నుంచి డబ్బులు విడుదల చేస్తున్నారని చూస్తే ప్రస్తుతానికైతే రైతు రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. దాదాపు కొన్ని కోట్ల రూపాయలను పెండింగ్ డబ్బుల కింద రైతు రుణమాఫీ డబ్బులను విడుదల చేస్తున్నట్లు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మన డిప్యూటీ సీఎం మంత్రి భట్టి విక్రమార్క గారు ఇద్దరు కూడా తెలియజేశారు.
ఇక నిన్నటి రోజునైతే రైతుల ఖాతాల్లోకి నిధులు అయితే విడుదలయ్యి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతున్నాయి అన్నమాట రైతు రుణమాఫీకి సంబంధించి. ఇక గతంలో మీకు ఏదైనా సరే ఈ యొక్క రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు ఉంటే కనుక, అంటే జమ కాకుండా ఉంటే మీకు ఈ యొక్క రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఈ రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు అయితే ప్రస్తుతానికైతే మీ యొక్క ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయి. కాబట్టి రైతు రుణమాఫీ పెండింగ్ పైసలు అయితే తీసుకోండి. ఇక ఈ రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులతో పాటుగా రైతు భరోసాకు సంబంధించిన నిధుల విడుదలకు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి డబ్బులు అయితే విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా రైతు రుణమాఫీ కింద ఏడు వేల ఐదు వందల రూపాయలను జమ చేస్తారు. కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు జారీ చేశారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా యొక్క పథకాలకు ముందుగా దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటేనే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. అప్లై చేసుకోలేదని కూడా చెప్తూ ఉన్నారు. ఎవరైతే అప్లై చేసుకోలేదో ఆ రైతులందరూ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని ఎదురు చూడాలి. అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. చాలామంది ఏంటంటే మనకు అప్లై చేసుకున్నా కూడా ఈకేవైసీ చేసుకోలేకపోతున్నారు. ఈకేవైసీ ఎవరైతే చేసుకోరో వారికి డబ్బులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. తప్పకుండా ఈకేవైసీ కూడా చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు అమౌంట్ అయితే వస్తుందన్నమాట. ఈకేవైసీ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మనకు ఈకేవైసీ కూడా చేసుకోండి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఆ పథకాలకు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి మీరు అప్లై చేసుకోండి. ఇక త్వరలోనే మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా అంటే మనం ఇప్పటి వరకు ఏ పథకాలు అమలు చేస్తాం, ఇక ఏ పథకాలు అమలు చేయబోతున్నాం అనే విషయాలను అయితే ప్రభుత్వం అయితే మనకు వెల్లడించబోతున్నట్లు కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక అంతేకాకుండా దీంతో పాటుగా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన చేశారండి. ఇక అర్హుల జాబితా అనేది విడుదల చేస్తాం, అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు ఇస్తామన్నారు. ఇక దీంతో పాటుగా ఇప్పటికే ఆయన రైతు రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక రైతు రుణమాఫీ కింద చూసుకుంటే చాలామందికి అయితే రైతు రుణమాఫీ డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక రైతు రుణమాఫీ దాదాపు ఐదు లక్షల మంది రైతులకైతే విడుదల కాలేదని, ఈ ఐదు లక్షల మంది రైతులకు కూడా యొక్క రైతు రుణమాఫీ డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ ఎవరైతే పెండింగ్ రైతు రుణమాఫీ డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ నిధులను కూడా విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ప్రతి రైతుకు కూడా మనకి యొక్క రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక రైతు రుణమాఫీ కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే గతంలో విడతల వారీగా మూడు సార్లు ఇచ్చారు, కానీ ఇప్పుడు ఏంటంటే మనకు కేవలం ఒకేసారి మనకు రెండు లక్షల రూపాయలు అయితే జమ అయిపోతాయి అన్నమాట పెండింగ్ డబ్బులు. ఇక కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ విధంగా రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు rythu bharosa నిధులు కూడా విడుదలవుతాయి. ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక గతంలో చూసుకుంటే కేవలం ఐదు ఎకరాలకు మాత్రమే ఇచ్చారు యాసంగి డబ్బులు. ఇప్పుడైతే మనకు ఇరవై ఎకరాల వరకు కూడా మనకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధులు అయితే విడుదలవుతాయి. అంటే చాలామందికి ఏంటంటే రుణమాఫీ, rythu bharosa రెండు ఉన్న వారికి అయితే ఒకేసారి rythu bharosa, రుణమాఫీ డబ్బులు రెండు పడతాయన్నమాట. లేదనుకుంటే రైతు రుణమాఫీ మాత్రమే పడుతుంది. ఇట్లా అయితే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఒకేసారి రైతులకు డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులు కూడా విడుదలయ్యాయి. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులు కూడా ఎవరికైనా పడకుండా ఉంటే మీరు కనుక ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు వెంటనే డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్. కావాలంటే మీరు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారో వారందరికీ కూడా ఈ ఈకేవైసీతో చేసుకున్న వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అయిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తి చేసుకున్న ప్రతి రైతుకు కూడా మనకు అమౌంట్ అనేది విడుదల కాబోతుంది. రైతులందరికీ కూడా ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఈ యొక్క నిధులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.